మరీ రామ్ చరణ్ ఫ్యాన్ పోయ్యా మరీ చెప్పకూడదు బాగాలేదు సినిమా నాకైతే నచ్చలా ఏం వాడుకోవాల పొంగల్కి వచ్చే సినిమా కాదు ఇది డబ్బులు కోసం తీసుకున్నట్టు ఏం చెప్పాలన్నా ఓకే ఓకే శంగర్ డైరెక్షన్ డిసప్పాయింట్ చేసింది యాక్టింగ్ అయితే చాలా బాగుంది ఇంకా నానా హీరోన్ సాంగ్ అయితే లేదు ఓకే ఓకే అలా వెళ్ళిపోయింది సినిమా చాలా బాగుందని విజువల్స్ బాగున్నాయి సినిమా చాలా బాగుంది శంకర్ బా శంకర్ గారు చాలా బాగా చేశారు థియేటర్ మేనేజ్మెంట్ బాగుంది సంధి థియేటర్ లా ఇష్యూ కాకుండా మంచి మెజర్మెంట్స్ తీసుకున్నారు హైస్ బాగున్నాయి సెకండ్ హాఫ్ చాలా బాగుంది పడుకున్న శంకర్ అప్పటి నుంచి అదే రొటీన్ స్టోరీ ఎక్సలెంట్ బ్రో నైస్ నైస్ బాగుంది సూపర్ బ్రో బాగుంది బాగు బాగుంది బాగుంది అన్న సినిమా బాగుంది బా సూపర్ ఉంది అన్న అంత బాగాలేదన్న మూవీ అంత ఎక్స్పెక్ట్ లేదు నేను కానీ పోయింది బిల్ ఎవరేజ్ ఓకే భయ్యాక్ అప్పని క్యారెక్టర్లో ఉంది రామ్ చరణ్ వరకు హ్యాంగ్ చేశాడు సినిమా అయితే బాగా అన్ని యావరేజే సినిమా మాత్రం శ్రీ శంకర్ గారికి రామ్ చరణ్ గారికి మాత్రం బ్యాకప్ మళ్ళీ ఇచ్చేసాడు సూపర్ క్యారెక్టర్ చిట్టి చాలా మంచి మంచి మెసేజ్ గవర్నమెంట్ గురించి మెసేజ్ బాగుందన్న జై చరణ్ బాగుంది బాగుంది బ్రదర్ సూపర్ సూపర్ బాగుంది నిజంగా బాగుంది రాట్ సింగిల్ డేస్ అన్న సినిమా బానే ఉంది జై చరణ్ బాగుంది బ్రో బాగుంది బాగుంది ఓకే ఫస్ట్ హాఫ్ డిసైన్ సెకండ్ హాఫ్ ఓకే సూపర్ సార్ సూపర్ ఎక్సలెంట్ శంకర్ గారి డైరెక్షన్ బాగా నచ్చింది రామ్ చరణ్ యాక్టింగ్ సూపర్ ఉంది ఎక్సలెంట్ ఇది శంకర్ వేరే లెవెల్ సినిమా బాగుంది రామ్ చరణ్ యాక్షన్ చాలా బాగుంది డైరెక్షన్ బాగుంది సాంగ్స్ పిచ్చేది చాలా బాగుంది కాన్సెప్ట్ బాగున్నాయి చాలా బాగుంది బాగుంది చాలా బాగుంది గుడ్ మార్నింగ్ బాగుంది సినిమా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ చాలా బాగుంది రామ్ చరణ్ యాక్టింగ్ వస్తుంది శంకర్ డైరెక్షన్ సాంగ్స్ అన్ని చాలా బాగున్నాయి సినిమా వాచ్బుల్ ఫస్ట్ హాఫ్ బాగుంది బ్రో సెకండ్ హాఫ్ అంతే యావరేజ్ అయితే రామ్ యాక్టింగ్ బాగుంది సూపర్ మాస్ బ్రో గేమ్ అయితే అన్ప్రెడిక్టబుల్ అంతే పుష్ప టూ రికార్డ్స్ బ్రేక్ హండ్రెడ్ డేస్ పక్క హండ్రెడ్ డేస్ పక్క శంకర్ మార్క్ అయితే ప్యూర్గా కనిపించింది ఆ రామ్ యాక్టింగ్ బాగుంది తమనైతే బీజిఎం ఇచ్చి పడేసిండు బొమ్మ బ్లాక్ బస్టర్ బ్రో సినిమా డీసెంట్ ఉంది అంటే బ్లాక్ బస్ట్ అట్లేం చెప్పలేం కానీ అంటే చాలా సినిమాలో చూసిన టెంప్ చాలా సినిమాలో చూసిన టెంప్లెట్ లాగా అనిపించింది అంటే నథింగ్ న్యూ అనమాట సో వింటేష్ శంకర్ ఫిలిం ఇంకా ఎక్స్పెక్ట్ చేసాము బట్ ఏంటనంటే నార్మల్ ఒక యావరేజ్ లాగే అనిపించింది నథింగ్ ఫ్రెష్ న్యూ బట్ సినిమా అయితే కనుక రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది ఎస్ జే సూర్య పర్ఫార్మెన్స్ చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది సాంగ్స్ చాలా బాగున్నాయి యా ఇట్స్ ఫైన్ ఒక డీసెంట్ వాచ్ అంతే యా యా సినిమా సినిమా చాలా గొప్పగా ఉంది ఆయనకి అరవై వేలు ఉండాలి అన్నట్లే వాళ్ళంటే కమ్ శంకర్ కంబ్యాక్ అని చెప్పొచ్చు మామూలు లేదు సినిమా ఇంటర్వెల్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు మస్ట్ వాచ్ సినిమా టైం చాలా బాగుంది బొమ్మ బ్లాక్ పేస్ట్తో ధోరా తీచ్చిందనే సినిమా ధోరా తీచేసింది సినిమా చాలా బాగుందనా జీరో బడ్జెట్ పాలిటిక్స్ డబ్బులు లేకుండా రాజకీయం ఎలా చేయాలనేది కూడా ఒక ఉంది బో అందరు చూడాలి బ్రో